యువనటుడు విశ్వక్ సేన్ తన అవయవాలను దానం చేస్తానని ప్రకటించారు. మరణానంతరం అవయవాలను దానం చేయడం వల్ల ఎన్నో కుటుంబాల్లో వెలుగులు నింపొచ్చని విశ్వక్ సేన్ అన్నారు. హైదరాబాద్ అమీర్పేట్ మెట్రో స్టేషన్లో ప్రముఖ అవయవదాన స్వచ్ఛంద సంస్థ మెట్రో రెట్రో పేరుతో 27వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి దర్శకుడు శైలేష్ కొలనుతో పాటు ముఖ్య అతిథిగా విశ్వక్ సేన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా తన అవయవాలను దానం చేస్తున్నట్లు విశ్వక్ ప్రకటించారు. అనంతరం పలువురు ప్రముఖులు ర్యాంప్ వాక్ చేస్తూ ప్రజలకు అవయవదానంపై అవగాహన కల్పించారు.
సో చాలా మందికి మన ఇండియాలో అవసరం ఉంది. Once we pass away, brain dead మాత్రమే అయినప్పుడు మన ఆర్గన్స్లో anything might go to any other life and it can change any family's life. So just think about it. So I did my pledge today. Thank you.
మన కంట్రీలో more than 5 lakh people, they're all waiting for organ transplants. So చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే మనం అందరం ఆర్గన్స్ ప్లెడ్జ్ చేయాలి. ముందుకొచ్చి మన ఆర్గన్స్ ప్లెడ్జ్ చేయడం వల్ల ఇలా ట్రాన్స్ప్లాంట్ గురించి వెయిట్ చేసే పేషెంట్స్కి చాలా చాలా హెల్ప్ అవుద్ది. So it's a small gesture that we can do. అంటే మనం బ్రతికున్నప్పుడు చేయలేని ఒక చిన్న విషయం అది వెళ్ళిపోయిన తర్వాత ఒక 10 మందికి ఉపయోగపడేలాగా ఉండాలి అన్న ఒక రీజన్ వల్ల అందరినీ ముందుకు వచ్చి ఆర్గన్స్ ప్లెడ్జ్ చేయమని from the bottom of my heart కోరుకుంటున్నా. Thank you so much.